Hey guys, welcome back to Bhavyakittu vlogs. ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చేసి మనం ఈ బాహుబలి జాక్ ఫ్రూట్ కటింగ్ అయితే చూసేద్దాం. ఎందుకు బాహుబలి అంటుంది అనుకుంటున్నారా? అసలు ఈ సైజ్ చూసారా, ఎంత పెద్ద సైజు. అసలు మనం మార్కెట్లో చూసినా కూడా నేనైతే చాలా వరకు ఇంత పెద్ద సైజెస్ అయితే చూడలేదు. అండ్ అది కూడా ఏంటంటే ఇదైతే వితౌట్ పెస్టిసైడ్స్ పెంచారు. అండ్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే చిన్న పురుగు కుట్టడం వల్ల ఇది వచ్చేసి చెట్లో ఇంకా కింద పడిపోయింది. సో పురుగు కుట్టిన చోటనే కొంచెం అనేది ఫ్రూట్ అనేది స్పాయిల్ అయింది. సో దానికోసం ఇప్పుడు మనం తీసుకొని వచ్చి ఇక్కడ కట్ చేస్తున్నాము, లేకుంటే ఇది ఇంకా చెట్లోనే ఉండిండు. సో ఇక్కడ వచ్చేసి ఏదన్నా పెస్టిసైడ్స్ యూజ్ చేయంటే కెమికల్ ఫ్రీగా అయితే ఉండిండదు కదా ఫ్రూట్. సో మనం కెమికల్ ఫ్రీగా తింటేనే మనం కొంచెం హెల్తీగా ఉంటాం కాబట్టి ఇక్కడైతే ఏ పెస్టిసైడ్స్ యూజ్ చేయలేదు, న్యాచురల్గా పండించారు. అండ్ వచ్చేసి ఫస్ట్ మనం ఈ కటింగ్ ప్రాసెస్ కానీ వెళ్ళిపోతే, సో ఫస్ట్ మనం హ్యాండ్కి ఫుల్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి ఇక్కడ చూపించినట్టు ఇందాక. అండ్ వచ్చేసి మనం తీసుకున్న నైఫ్కి కూడా ఫుల్ ఆయిల్ అప్లై చేయాలి. సో దాని తర్వాత ఒక వేస్ట్ క్లాత్ కూడా మన దగ్గర పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూపించినట్టు మిడిల్లోకి మంచిగా కట్ చేయాలి. మనం వాటర్ మిలన్ కట్ చేస్తాం కదా, అట్లా మిడిల్లోకి కట్ చేయాలి. సో కట్ చేసిన తర్వాత ఇట్లా హాఫ్ హాఫ్ స్లైసెస్ చేసి దాన్ని ఇంకా హాఫ్ హాఫ్ చేయాలి. సో ఇక్కడ చూసారు కదా, కింద పార్ట్లో మాత్రము కొంచెం స్పాయిల్ అయిపోయింది అది ఫ్రూట్ అనేది. సో ఇది ఎందుకు అన్నా కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఒక్క చోట మాత్రమే ఒక బ్లాక్ కలర్ స్పాట్ ఉంటుంది. సో ఆ స్పాట్లో ఇంకా ఒక చిన్న ఇన్సెక్ట్ వెళ్ళి ఇక్కడ ఫ్రూట్ని అయితే ఇక్కడ ఇట్లా డ్యామేజ్ చేసింది. అట్లా అని చెప్పేసి ఇదేమీ మొత్తం పడేసేకి ఏమీ లేదు. సో మనకి ఎంతవరకు అయితే ఫ్రూట్ బాగుంటుందో అంతవరకు అయితే మేము కలెక్ట్ చేసాము. సో రిమైనింగ్ అన్నీ చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసేసి మేము ప్లాంట్స్కి అయితే వేసేసాము. ఎందుకంటే మన దగ్గర కౌస్ అయితే లేదు కాబట్టి. సో ప్లాంట్స్కి కూడా ఇది ఫర్టిలైజర్ లాగా ఉంటుంది కాబట్టి మిగతావన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ప్లాంట్స్కి అయితే వేసేసాము. సో రిమైనింగ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఒక చిన్న టిప్ ఏమంటే, ఎప్పుడు కానీ మనము పనసకాయ కట్ చేసేటప్పుడు సో ఇలాగా వచ్చేసి పార్టీషన్ చేసిన తర్వాత మిడిల్ లేయర్లు ఉంటుంది కదా, ఆ మిడిల్ లేయర్ కట్ చేసి పక్కన పడేయాలన్నమాట. ఇప్పుడు అది కట్ చేసిన తర్వాత ఫ్రూట్ని ఎలా కలెక్ట్ చేస్తారో చూసేద్దాం రండి. సో చూసారు కదా, ఇందాక నేను చెప్పాను కదా బ్లాక్ కలర్ స్పాట్ ఒకటి ఉంది ఫ్రూట్ పైన అనేసి, అది ఇది. సో దానివల్లనే అక్కడ హోల్లోకి పురుగు చేరుకొని కుట్టిన దానివల్ల ఇదంతా స్పాయిల్ అయింది.
సో ఇక్కడ చూసాము అంటే ఫ్రూట్ అనేది ఎలా డ్యామేజ్ అయింది ఏంటో అని తెలుస్తుంది కదా. సో ఇదేంటంటే ఒక స్పాయిల్ అవ్వలేదు, ఆ పురుగు కుట్టడం వల్ల మనకనేది అట్లా డ్యామేజ్ అయిపోయింది ఫ్రూట్ అనేది. అండ్ ఇది చెట్లోని ఇంకా ఆటోమేటిక్గా కింద పడిపోయింది. అలాగనేసి దీని లోపల పురుగు పెట్టేయడము, చిన్న చిన్న పురుగుల వల్ల ఇంకా కుళ్ళిపోవడము అలాగేమీ చేయలేదు. లోపల బాగుండే ఫ్రూట్ అంతా చాలా టేస్టీగా అంతా బాగుంది. అండ్ ఈ పురుగు వల్లనే కొద్ది పార్ట్లో మాత్రమే అది ఫ్రూట్ అనేది స్పాయిల్ అయిందనమాట. సో రిమైనింగ్ అన్నీ ఇట్లా మంచిగా కట్ చేసి కలెక్ట్ చేసేస్తున్నాము. సో మీరు చూడండి ఎలా కట్ చేస్తున్నాము ఏంటి అనేసి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం ఫ్రూట్ని అయితే కలెక్ట్ చేసుకునేవచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయితే మేము ఫ్రూట్ని అయితే కలెక్ట్ చేసేసుకుంటున్నాము. చాలామంది జాక్ ఫ్రూట్ కట్ చేయాలన్నా అండ్ దీంట్లో ఉన్న ఫ్రూట్ని కలెక్ట్ చేయాలన్నా చాలా కష్టపడిపోతుంటారు అండ్ భయపడతారు. భయపడి అసలు ఆ ఫ్రూట్ ఇంటికి తీసుకురాకుండా మామూలు షాప్స్లో చిన్న చిన్న బాక్సెస్లో లైక్ 20 రూపీస్ కానీ ఒక 100 రూపీస్ కానీ అట్లా సేల్ చేస్తున్న చిన్న చిన్న పీసెస్ అయితే కొనుక్కొని వచ్చి తింటూ ఉంటారు. అండ్ అది కూడా ఆర్గానిక్గా అని మనమైతే 100% అయితే చెప్పలేము. సో నేనైతే ఇక్కడ ఏం చెప్పగలనంటే మనము ఇట్లా పండించింది ఒక ఫ్రూట్ లాగా తెచ్చుకొని మనమే ఇంట్లో ఫ్రెష్గా కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో జాక్ ఫ్రూట్తో వచ్చేసి చాలా అంటే చాలా వెరైటీస్ చేస్తారు. అండ్ జాక్ ఫ్రూట్ స్మెల్కి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, అండ్ జాక్ ఫ్రూట్ నచ్చని వాళ్ళంటేను ఎవరు ఉండరు. సో మీరు కూడా ఎక్కడికైనా విలేజెస్కి వెళ్ళినప్పుడు కానీ లేకుంటే ఇంకెక్కడైనా మార్కెట్స్లో కానీ ఇలా ఫ్రూట్ దొరికిందంటే మంచిగా తెచ్చుకొని ఇలా కట్ చేసుకొని తినడం చాలా బెస్ట్ అన్నమాట. సో మేమైతే ఇక్కడ చాలా వరకు బాగుండే ఐటమ్ అంతా కట్ చేసేస్తాము. దాన్ని కట్ చేసి సపరేట్ పెట్టుకొని ఇలా ఫ్రూట్ కలెక్ట్ చేసాము. రిమైనింగ్ పాడైపోయిందంట ఇందాక చెప్పాను కదా, నేనైతే ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసేసి సో మనం ప్లాంట్స్కి అయితే సో ఫర్టిలైజర్ లాగా వేసేస్తున్నాం అన్నమాట. చూస్తున్నారు కదా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇట్లా కట్ చేస్తుండగానే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రూట్ అనేది. ఇలా తోటలో కూర్చొని హాయిగా కట్ చేసుకొని ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ అది కాకుండా ఇది సమ్మర్ హాలిడేస్ కదా, కాబట్టి అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో ఇలా ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా కూర్చొని తింటుంటే ఆ సంతోషమే వేరు కదా.
సో మనకి ఇప్పుడు ఫ్రూట్ అనేది కట్ చేసి కంప్లీట్ అయింది. ఇదంతా డ్యామేజ్డ్ ఫ్రూట్ అనమాట. సో కట్ చేసిన తర్వాత నైఫ్ని ఇలా మంచిగా ఒక క్లాత్తో క్లీన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఆ వేస్ట్ క్లాత్తో మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేను ఇందాక చెప్పినట్టు ఆ వేస్ట్ మొత్తాన్ని మేము ఎత్తుకొని వెళ్ళి ప్లాంట్స్కి అయితే వేసేసాము. మేము వచ్చేసి ఆ పనసకాయని ఇంకా ఎన్ని తోళ్ళు అయితే కలెక్ట్ చేసామో చాలా అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ చాలా వరకు అక్కడే కట్ చేసేటప్పుడే తినేసామన్నమాట. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కీప్.